రాయ్, నా టైమింగ్ మామూలుగా ఉండదు. నీకు అర్థమయ్యే లోపలే అంతా అయిపోతుంది.
జనాలతో కొంచెం నోటితో మాట్లాడడం నేర్చుకోవయ్యా.
నోటితో చెప్పే మాట కన్నా చేత్తో చెప్పే మాట గుర్తుంటుంది సార్.
మా వాళ్ళంతా యావరేజ్గా ఉన్నారు కదా, నేనే బాగున్నాను కదా. నీకు లాఠీలు అక్కర్లేదు బాబు, మాటలతోనే కొట్టేస్తావు.
నేరం పాపం ఒకటేరా, ఒకసారి చేస్తే చచ్చేంతవరకు నీ వెనకే వస్తాయి.
ఇప్పటి నుంచి నేను నీకు కనిపించను, కానీ నేను మొదలుపెట్టిన ఆట మాత్రమే కనిపిస్తుంది.
మనం ఎదుర్కొనేది డిపార్ట్మెంట్లోనే రాక్షసుడు అన్న పేరున్న ధర్మాన్ని.
సమస్య నాది కానప్పుడే నేను మనిషిని కాదు, అదే సమస్య నాదైతే.
రాక్షసుడా? వాళ్ళు ఎప్పుడైనా గెలిచారా?